Hello everyone, welcome back to our channel. So మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. నన్ను చూసి చాలామంది పూజలు చేసుకుంటున్నారంట. అంటే ఎక్కువ పూజలు నేను చేయకపోయినా చాలా హ్యాపీగా అనిపించింది. సో లాస్ట్ ఇయర్ ఇదే డేస్లో అయితే నేను వారాహిదేవి గుప్త నవరాత్రులు అయితే 9 డేస్ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ చేశాను. ఎవ్రీడే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా. సో అలానే లాస్ట్ ఇయర్ వీడియోస్ చూసి చాలామంది ఇయర్ చేసుకుంటున్నారంట. ఇంకా ఇయర్ అయితే నాకు కుదరలేదు. ఎందుకు ఏంటి అంటే ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా మన లేడీస్కి. సో ఇంకెలానో షిరిడి వెళ్ళొచ్చిన తర్వాత నాకు కుదరలేదు, అందుకే చేసుకోలేదు. ఇంకెలానో ఈరోజు శుక్రవారం కలిసి వచ్చింది కదా అని చెప్పేసి నేనైతే పూజ చాలా మంచిగా చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కంద దీపం ఇవన్నీ పెట్టుకుందామని కూడా ఈవినింగ్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఫైనల్లీ సాంబ్రాణి ధూపం వేసేసి అమ్మవారికి దీపం పెట్టేసుకున్నాను. ఎనీవేస్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు అప్పుడే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ పళ్ళు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో అవి కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా ముందు రోజు నైటే ఇంకా అన్నీ కూడా క్లీనింగ్ సెక్షన్ అంతా చేసేసుకున్నాను. ఇలా తలుపుకి మనం పెట్టుకుంటే ఎలాంటి చెడు కూడా లోపలికి ఎంటర్ అవ్వదు. Thank you.
Shri Varahi మాత్రే నమః.